హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, నార్మల్గా ఈ సీజన్లో నిమ్మకాయలు అయితే చాలా తక్కువ రేటు ఉంటాయి. ఈ సీజన్లో మనం తెచ్చి ఎక్కువ రోజుల వరకు స్టోర్ చేసుకోవాలి అంటే మనం డైరెక్ట్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, అవి తొందరగా కుళ్ళిపోతాయి. అలా మనకి కుళ్ళిపోకుండా ఉండాలి, ఒక టూ మంత్స్ వరకైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో నిమ్మకాయలు అన్నిటినీ వేసి మూత పెట్టేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ త్రీ మంత్స్ అయినా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి. ఈ వాటర్ అనేది ఎవ్రీ ఆల్టర్నేట్ డే చేంజ్ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడే నిమ్మకాయలు అయితే చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలా బ్రెడ్ ప్యాకెట్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా మనము ఓపెన్ చేసిన తర్వాత ఇలా డైరెక్ట్ ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల ఏంటి అంటే అందులోకి గాలి తగలడం వల్ల బ్రెడ్ అంతా కూడా గట్టి పడుతుంది. అలా మనకి గట్టి పడకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకొని కవర్ని కనుక ఇలా బయటకి కనుక ఓపెన్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బ్రెడ్ అనేది గట్టి పడకుండా ఉంటుంది, టేస్ట్ అయితే మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా లైటర్ని అయితే వాడుతూ ఉంటాము. మనం కిచెన్లో రెగ్యులర్గా లైటర్ని ఏంటి అంటే మనము ఆయిల్ చేతులతో, తడి చేతులతో, జిడ్డు చేతులతో ముట్టుకుంటూ ఉంటాం కదా. సో దానివల్ల లైటర్ అంతా కూడా మురికి అనేది ఎక్కువగా పట్టేస్తుంది. అలా పట్టినప్పుడు ఏంటి, మనం వాటర్తో కనుక క్లీన్ చేస్తే లైటర్ అనేది తొందరగా పాడైపోతుంది, నెక్స్ట్ టైం పనిచేయదు, అది వెలగదు. సో అలాంటప్పుడు ఏంటి అంటే ఒక నిమ్మకాయ చెక్క తీసుకొని దానిపైన కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ అనేది అప్లై చేయాలి. తర్వాత అలాగే కొంచెం వంట సోడా ఉంటుంది కదా, మనం వంటల్లో యూస్ చేసేది, ఆ సోడా కొంచెం వేసుకొని వీటన్నిటిని ఇలా మంచిగా రబ్ చేసేసి ఇలా లైటర్ పైన రబ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, లైటర్ అనేది చాలా మంచిగా అవుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే లైటర్కు ఉండే దుమ్ము, మురికి, అలాగే ఆయిల్ చేతులతో ముట్టుకున్నప్పుడు ఉండే డస్ట్ అంతా కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. మనకి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి కనుక లైటర్ని ఇలా కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. వాటర్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, లైటర్కి ఎలాంటి జిడ్డు అయితే పట్టకుండా మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో బట్టల క్లిప్స్ని అయితే కామన్గా వాడుతూ ఉంటాం కదా. మనం బట్టలు వాష్ చేసిన తర్వాత ఇలా బట్టల క్లిప్స్ అయితే పెడుతూ ఉంటాము. మనం ఏంటి అంటే ఇలా క్లిప్స్ బట్టలకి పెట్టడానికే కాకుండా మనం ఈ కిచెన్లో కూడా వీటిని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం కిచెన్లో బౌల్స్ క్లీన్ చేసినప్పుడు, ఏదైనా వంట చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుంటూ ఉంటాం కదా. హ్యాండ్స్ వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా ఏదైనా ఒక క్లాత్కి అయితే కంపల్సరీ తుడుచుకుంటూ ఉంటాము. అప్పుడు ఏంటి అంటే ప్రతిసారి బయటికి వచ్చి తుడుచుకోవాల్సిన పని లేకుండా ఇలా కిచెన్లోనే వాల్కి కనుక ఇలా క్లిప్స్తో కనుక స్టిక్ చేసి పెట్టి దానిపైన ఒక హ్యాండ్ కర్చీఫ్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, మనం ప్రతిసారి బయటికి రావాల్సిన పని లేకుండానే కిచెన్లోనే మంచిగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఏదైనా పూజలు కానీ అకేషన్స్ పండగలప్పుడైతే కంపల్సరీ కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటాం కదా. ఇలా పచ్చి కొబ్బరి అనేది మనకి తొందరగా పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే మనకి దాంట్లో కొంచెం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కొబ్బరి పైన ఉండే వాటర్ అంతా కూడా పోయి నీట్గా పొడిగా ఉండేలాగా చేసుకోవాలి. కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ తుడుచుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా మొత్తం అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, minimum two or three months వరకు అయితే పచ్చి కొబ్బరి చాలా ఫ్రెష్గా ఉంటుంది. కావాలి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బయటికి తీసేసి వాటర్లో వేసి పీసెస్గా కట్ చేసుకొని కానీ వాడుకున్నాము అనుకోండి, పచ్చి కొబ్బరి అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి హ్యాండ్ వాష్లు అలాగే బాడీ లోషన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. మనం ఇలా బాడీ లోషన్స్ కానీ హ్యాండ్ వాష్ కానీ ప్రెస్ చేసిన వెంటనే ఎక్కువ ఎక్కువ పడుతూ ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, ఎక్కువగా పడి మొత్తం కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మనకు అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా పైన భాగంలో ఒక రబ్బర్ కనుక వేసాము అనుకోండి, ఎంత గట్టిగా ప్రెస్ చేసినా సరే కొంచెం క్వాంటిటీ మాత్రమే వస్తుంది. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో, ఏజ్డ్ వాళ్ళ ఉన్న ఇంట్లో, అంటే కొంతమంది ఏజ్డ్ వాళ్ళకి కళ్ళు అయితే సరిగ్గా కనిపించవు కదా, వాళ్ళు ఎక్కువ ఎక్కువ ప్రెస్ చేసి వేస్ట్ చేస్తూ ఉంటారు కదా. ఇలా మనం రబ్బర్ వేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, వాళ్ళు ఎంత ప్రెస్ చేసినా కూడా కొంచెం క్వాంటిటీలోనే పడుతుంది. నెక్స్ట్ టిప్, పిల్లలకైతే కంపల్సరీ రెగ్యులర్గా స్నాక్స్ బాక్స్, కర్రీస్ బాక్సెస్ అయితే ఇలాంటివి వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా కర్రీస్ కానీ ఏదైనా ఆయిల్ ఫుడ్ ఐటమ్స్ కానీ పెట్టాము అనుకోండి, ఆయిల్ స్మెల్ అంతా కూడా ఈ బాక్సెస్కి పట్టేసి ఆ స్మెల్ అయితే మనం ఎంత వాష్ చేసినా కూడా పోదు. అలాంటప్పుడు మనం ఎలాంటి సోపు లిక్విడ్ వాష్ పెట్టి వాష్ చేయాల్సిన పని లేకుండా ఇలా మనకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసేసి వాటర్ వేసి కనుక పెట్టి ఒక వన్ అవర్ వదిలేసి తర్వాత కనుక వాష్ చేసాము అనుకోండి, ఆయిల్ స్మెల్ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. దాని ద్వారా మనకి ఆయిల్ స్మెల్ అంతా పోయి చాలా మంచిగా నీట్గానైతే అవుతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా పూజ చేసినప్పుడు దీపారాధన తర్వాత కంపల్సరీ హారతి కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటాము. ఇలా హారతి కర్పూరం వెలిగించినప్పుడు ఏంటి అంటే మనం డైరెక్ట్ ఇలా ప్యాకెట్ తెచ్చుకొని ఓపెన్ చేసి కనుక పెట్టాము అనుకోండి, గాలి తగలడం వల్ల హారతి కర్పూరం అనేది తొందరగా కరిగిపోతుంది. అలా అని మనం డబ్బాలో వేసి పెట్టి గాలి తగిలినా సరే అది కరిగిపోతూ ఉంటుంది. మనకు అలా కరిగిపోకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్లో వేసుకోవాలి. తర్వాత అందులోనే కొన్ని బియ్యం వేసుకొని ఒక రెండు మూడు మిరియాలు అనేది వేసుకొని మనం మూత పెట్టి ఇలా కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుంది, స్మెల్ అయితే చేంజ్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇదైతే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో పెట్టుకున్నా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే జర్నీస్ చేసేటప్పుడు కొంతమందికి కార్ స్మెల్ అయితే పడదు. ఆ స్మెల్ పడని వాళ్ళకి ఏంటి అంటే ఊరికే వామిటింగ్ సెన్సేషన్ అయితే వస్తూ ఉంటుంది. అలా సెన్సేషన్ రాకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్లో ఈ పచ్చకర్పూరం పెట్టేసి మనం స్మెల్ కనుక చూసాము అనుకోండి, మనకి ఎలాంటి సెన్సేషన్ అయితే రాకుండా ఉంటుంది. ఈ పచ్చకర్పూరం స్మెల్ అనేది మంచిగా ఉండడం వల్ల కార్ అంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈవెన్ మన బట్టల మధ్యలో కనుక పెట్టుకున్నా కూడా బట్టల నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాదు. కొన్నిసార్లు మనకి వర్షాకాలంలో బట్టల నుండి స్మెల్ అయితే వస్తుంది కదా, ఇది పచ్చకర్పూరం వేయడం వల్ల మనకి ఎలాంటి స్మెల్ అయితే రాకుండా మంచి సువాసన అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్, పిల్లలైతే రెగ్యులర్గా ఇలాంటి యూనిఫామ్స్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా. మెయిన్గా వైట్ షర్ట్స్ కనుక ఉన్నాయి అనుకోండి, కాలర్స్ దగ్గర తొందరగా మురికి అనేది పట్టేస్తూ ఉంటాయి. అలా మురికి పట్టకుండా ఉండాలి అంటే మనకి ఇక్కడ ఏంటి అంటే పైన మనకి ఏదైతే ఉంటుంది కదా ఇలా కాలర్ దగ్గర కొంచెం టాల్కమ్ పౌడర్ అనేది అప్లై చేసి తర్వాత కనుక వాళ్ళు వేసుకున్నారు అనుకోండి, మనకి మురికి పట్టినా కనిపించదు. ఈవెన్ పట్టినా సరే మనం వాష్ చేసేటప్పుడు చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా సాయంత్రం పూట దీపాలు అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి మట్టి దీపాలు తెచ్చుకొని అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. మనం మట్టి దీపాలు ఏంటి అంటే మనం కొత్తవి తెచ్చుకున్నప్పుడు అవి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తాయి. ఎందుకంటే మట్టితో చేయడం వల్ల చాలా రోజులు ఆరిపోయి ఉంటాయి కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తూ ఉంటాయి. అలా పీల్చకుండా ఉండాలి అంటే మనం మట్టి దీపాలు తీసుకొచ్చిన వెంటనే మనము ఇలా వాటర్లో కనుక వేసి పెట్టాము అనుకోండి, ఇందులో నుండి వాటర్ బబుల్స్ అన్నీ కూడా బయటకు అనేది వస్తాయి. అలాగే హోల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి. సో వాటర్ అంతా కూడా మంచిగా పీల్చేస్తాయి. తర్వాత వీటిని వాటర్లో నీట్గా వాష్ చేసుకొని తర్వాత ఒక ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ మంచిగా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసేసుకొని దానిపైన కొంచెం టాల్కమ్ పౌడర్ అనేది వేసి మంచిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దీపాలు అనేది చాలా మంచిగా వెలుగుతాయి. ఇలా చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది కూడా పీల్చకుండా ఉంటాయి. కొన్నిసార్లు మట్టి దీపాల నుండి ఆయిల్ కూడా లీక్ అవుతూ ఉంటుంది. మనం ఇలా వాష్ చేసి క్లీన్ చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది కూడా లీక్ అవ్వకుండానైతే ఉంటుంది. ఇలా మంచిగా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత మన దీపాలని కనుక వెలిగించాము అనుకోండి, ఎక్కువసేపు వెలుగుతాయి, ఎక్కువ నూనె కూడా పీల్చవు. ఒకవేళ మట్టి దీపాలు మనం ఇలా వాష్ చేసిన తర్వాత కూడా లీక్ అయ్యాయి అనుకోండి, అడుగున కొంచెం నెయిల్ పాలిష్ కనుక అప్లై చేసాము అనుకోండి, మట్టి దీపాలు అయితే ఆయిల్ అనేది ఒక చుక్క కూడా లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి మట్టి దీపాలు అయితే నూనెనైతే పీల్చకుండా ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేసి subscribe చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.